Yes, welcome back each and everyone. నేను కంప్లీట్ రిలాక్స్ అయిపోయాను. మీరు?
Hello madam, good morning. నమస్తే.
Very good morning. నమస్తే.
రోజు ఒక హీలింగ్ అవుతానే ఉంది బాడీ మొత్తం.
Yes Shilpa.
ఈరోజు అయితే Parts కింద కాల్ లెగ్ అంతా హీల్ అయింది. ఈరోజు పడతానేమో అనుకున్నా, కానీ <laughs> స్లిప్ కాలేదు, అలాగే నిల్చున్నాను. రోజు ఒకటి హీల్ అవుతా ఉంది. Thank you, thank you so much madam. Thank you, bless me.
I'm very happy for you. Divine blessings to you.
Miracle, miracle day, full of day miracle.
You have become attract money magnet అయ్యారు మీరు.
<laughs> అనుకోకుండానే వచ్చింది.
కంగ్రాట్స్.
అడ్వాన్స్ థౌజండ్ నేను స్టిచ్ చేసింది, ఇంకా మిగతాదంతా కంప్లీట్గా వచ్చింది. థౌజండ్ రూపీస్ అడ్వాన్స్ ఇచ్చారు నాకు. ఎప్పుడు అయింది థౌజండ్ అడ్వాన్స్ ఇచ్చారు. చాలా
అడ్వాన్స్ అమౌంట్ రావాలంటే గ్రేట్.
<laughs> చాలా చాలా Madam.
Pat yourself.
Thank
Congratulation Shilpa.
you, thank you మా.
Yes yes you are getting healed.
అలా అలా నాకు కాకుండా మా ఆయనకు కూడా జరుగుతా ఉంది.
Beautiful.
అంటే ఒకరు హీల్ అయితే ఇంకొకరు హీల్ అవుతారు అంటారు కదా, ఇంట్లో మేము కూడా నాతో పాటు కూడా తను కూడా హీల్ అవుతున్నారు. ఇలా చాలా చాలా హ్యాపీగా అనిపించిందమ్మా.
Congrats.
ఆయన
Magnet అంటే ఏమి? That's what.
ఆయన కూడా ఏదో కొంచెం అమౌంట్ కంటే దానికన్నా ఫైవ్ హండ్రెడ్ ఎక్కువ ఇస్తా ఉంటే ఇంకా హ్యాపీగా ఉంటుంది. <laughs> కొంచెం డ్రైవింగ్ వెళ్ళేటప్పుడు కొంచెం అమౌంట్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ అంటే two thousand, two thousand five hundred, two three hundred అలాగా ఎక్స్ట్రా డబ్బులు ఇస్తా ఉంటే చ- వచ్చి చెప్తారు, ఇలా ఉంది ఇలాగ అయ్యింది అని చెప్తా ఉంటారు.
హ్యాపీనా?
హ్యాపీగా అనిపించింది.
This is called happiness. Even otherwise మన లోపలనే హ్యాపీనెస్ ఉంది. We are good together.
నిన్న నిన్న వచ్చేటప్పుడున్న మీకు మెసేజ్ పెట్టాను కదా, ఇలా వచ్చిందమ్మా అని. ఇంకా two minutes few back butterfly ఇంత దగ్గరకు వచ్చి ఇట్లా సైడ్కి వెళ్ళింది, దగ్గరకు వచ్చింది. ఇంకా అది బ్లెస్సింగ్ అనుకున్నాను. వెంటనే నాకు అలాగ అనిపించింది, మీకు పెట్టాలేమో మెసేజ్ అని నాకు మెసేజ్ పంపించినట్టు అనిపించింది, నాకు అలాగే అనిపించింది నిజంగా.
Yes. <laughs>
మొబైల్ పట్టుకొని అలాగే మెసేజ్ చేసేసినాను మీకు. అది వచ్చింది వెళ్ళి వెంటనే సెకండ్‌లోనే. <laughs> నాకు చ
Congrats! It's the divine. You're getting connected to the divine. It's a divine blessings.
Thank you మా.
Divine blessings to you with lots and lots of love from me.
Thank you.
ఇలాగే హ్యాపీగా ఉండండి every day. Keep attracting miracles.
Love you.
Okay. Be grey gratitude చెప్పండి. ఏమేం దొరికిందో దానివన్నిటికీ ఇమ్మీడియట్గా యూనివర్స్కి.
ఆ! హ్మ్.
Okay.
No sir. ఆ!
Stay blessed.
Compulsory gratitude యూనివర్స్‌కి ఆహ్, ఒక నంబర్ కనిపిని ఒకటి బటర్‌ఫ్లై కనిపించినా కూడా thank you universe తల ఎత్తేస్తాను. నేను నా ఆటోమేటిక్‌గా వెళ్ళిపోతుంది యూనివర్స్‌కి తల హెడ్ పైకి వెళ్ళిపోతుందమ్మా. చెప్పుకున్నట్టునే నాలో హీల్ అయినట్టు వెంటనే వెళ్ళిపోతుంది. ఆహ్, త్రిబుల్ ఎయిట్ ఏదైనా ఏంజిల్ నంబర్ కనిపిస్తే అది నన్ను ఏం మాట్లాడుతున్నా నేను దాన్ని స్టాప్ చేసేసి thank you, thank you God universe అని చెప్పేసి ఇట్లా అనుకునేస్తాను. అది ఏదన్నా కానీ నేను నడుచుకుంటూ వెళ్ళినా కానీ, ఫోన్‌లో ఉన్నా కానీ నాకు అట్ ఎ టైమ్ కనిపించిందంటే గ్రాటిట్యూడ్ కంపల్సరీ చెప్పేస్తాను. అది ఎట్లొచ్చిందో తెలియదు నాకైతే గిన అది ఇంకా మిరాకిల్ అనిపిస్తుంది నాకైతే గిన. చాలా thank you, thank you so much అమ్మా.
You're going to attract more and more hereafter.
Thank you.
Okay.
Thank you.
Stay blessed.
Okay.
Stay blessed. Love.
Love you మా.
Lovely dear. Yes. Next.
Morning ma'am.
Yes. Good morning, Janvi. How are you?
I'm good ma'am. ఈరోజు Body అంతా చాలా వార్మ్ మ్యామ్.
Tell me.
నార్మల్ ఉండేదానికన్నా ఇంకొంచెం ఒక ఫైవ్ టైమ్స్ ఎక్కువ అయింది. అండ్ పేపర్ బర్న్ చేసేటప్పుడు దాంట్లో నుంచి వచ్చే స్మోక్ క్లౌడ్స్ లోకి వెళ్ళిపోతుంది. అది చాలా బాగా అబ్జర్వ్ చేశాను నేను. వెళ్ళిపోతూనే ఉంది. మొత్తం బర్న్ అంతా ఆగిపోయేంత వరకు ఆ స్మోక్ అనేది వెళ్తూనే ఉంది. మొత్తం ఆ- అక్కడి నుంచి అండ్ ఎండింగ్ వరకు ఫుల్ వైబ్రేట్ గా ఉంది బాడీ అంతా. చాలా వైబ్రేట్ గా ఉంది. అండ్ నేను వర్క్ చేస్తున్నానని చెప్పాను కదా మ్యామ్, నిన్న సెకండ్ వర్క్ అనేది వాళ్ళు నాకు ఇచ్చారు. రేపు మళ్ళీ రేపు వీక్లీ బేసిస్ శాలరీ అనేది ఉంటుంది. రేపు శాలరీ నాకు క్రెడిట్ చేస్తానని చెప్పారు మ్యామ్.
Money magnet.
చాలా హ్యాపీగా ఉంది ma'am. Thank you so much ma'am.
Congrats, dear.
Thank you, thank you so much.
Congratulations. I'm super happy for you for getting healed.
I'm sorry, please forgive me. Thank you. I love you ma'am.
I love you too. Divine blessings to you. With lots and lots of love from me.
Thank you. Thank you ma'am. Thank you.
Stay blessed.
Thank you.
Lovely. Next.
నమస్తే మేడం.
నమస్తే యాదగిరిరావు సార్. ఎలా ఉన్నారు? చెప్పండి. ఏం attract చేసుకుంటున్నారు?
Fine madam, fine fine. ఈ నాకు కుడికాలు కొంచెం నొప్పిగా ఉండే మేడం. ఈ ఆ, ఈ మెడిటేషన్ చేస్తున్నందుకు నాకు నొప్పి ఆల్మోస్ట్ ఆల్ కొంచెం తగ్గిపోయింది మేడం. అంటే ఒక నైంటీ పర్సెంట్ తగ్గిపోయింది, ఇంకొక టెన్ పర్సెంట్ ఉంది.
వావ్! వావ్!
Wow!
అదే
Super happy for you sir. I am super happy for you.
అదే thank you madam, thank you.
రేపే కంప్లీట్‌గా క్లియర్ అయిపోతుంది. నేను హీల్ హెల్ప్ చేస్తాను. హీల్ చేసేకి మీరు కూడా హీల్ చేసుకోండి. Okay.
Thank you madam, thank you.
Hundred percent tomorrow. Right.
Thank you madam.
Divine blessings to you sir. With lots of lots of love from yes.
Thank thank you madam.
Beautiful experience that is. Ninety percent పోయిందంటే I am super happy. Yes.
Good morning madam.
Anybody can share? Yes Vijay, నమస్తే. Good morning. ఎలా ఉన్నారు?
Morning.
చెప్పండి.
బాగున్నా మేడం.
నిన్న రోజు డే ఎలా ఉండింది? అది చెప్పండి.
ఆ, ఈ- చాలా బాగుందండి ఈ రోజు కూడా చాలా ఎనర్జెటిక్.
నిన్న?
అంటే నిన్న నేను గోశాలకి వెళ్ళాను.
హ్మ్. అదే చాలు కదా!
గోశ ఆ, గోశాలకి వెళ్ళాను.
అదే బ్లెస్డ్. ఆ!
ఆ గోశాలకి వెళ్ళిన తర్వాత అక్కడ ఒక పర్సన్ కలిసి ఒక థౌజండ్ ఇయర్స్ టెంపుల్ ఉంది, దేవాంజలి అని ఉంది ఇక్కడ హైదరాబాద్లో.
ఓకే.
ఆ టెంపుల్కి విజిట్ చేయండి అన్నారు. అది ఈ రోజు వెళ్తున్నాం మార్నింగ్. దేవాంజలి అంటే దేవతల భూమి అది. ఆ, అక్కడ వెళ్తాం. అదొక ప్లస్ పాయింట్. ఈ రోజు మార్నింగ్ వెళ్తున్నాం.
Very nice. Very nice.
ఆ, అదే అదే. తర్వాత ఎనర్జెటిక్ ఏదైతే ఈ రోజు చాలా ఎనర్జెటిక్ ఉంది. ఎనర్జెటిక్ ఉండటం వల్ల ఆ, అన్ని పాజిటివ్గా అవుతున్నాయండి. అంటే ఇష్యూస్ ఏమన్నా ఆఫీసులో కానీ అన్ని చోట్ల కొంచెం ఈజీగా యాక్సెస్ అవుతుంది.
హ్మ్.
ఆ, అది అంటే మన వాయిస్ కూడా క్లారిటీగా వెళ్తుంది వాళ్ళకి. అదే కనెక్టివిటీ అంటారు కదా, వాళ్ళు రిసీవ్ చేసుకుంటున్నారా అంటే డినే చేయకుండా రిసీవ్ చేసుకుంటున్నారా అట్లాగా ఒక పాజిటివ్ వైబ్ ఆ విధానం పాజిటివ్ వైబ్స్, ఒక క్లారిటీ వస్తుంది.
హ్మ్. మీరు చెప్పే విధం.
మనం వెళ్ళే ఏదో గోల్డెన్ వే అంటారు కదా, అంటే నేను చెప్పే విషయం మంచి విషయంగా వెళ్తుందండి వాళ్ళ దగ్గర, రెస్పెక్టబుల్ గా పెరుగుతుంది.
ఆ!
అదొక పాజిటివ్ వైబ్స్.
Very nice. ఆహ్, దాన్ని అ అ ఆహ్, అట్రాక్ట్ చూస్తున్నారు.
నేను కోరుకు నేను
ఫోకస్ చేస్తున్నారు కదా! That is another plus point.
Focus చేస్తాను.
అలాగే చూడాలి.
అదే అదే Positive వేలో వెళ్తాను.
That's called focus.
పాజిటివ్ వే దాని గురించి అదే కావాలనుకున్నా అదే వస్తుందండి. అది చాలా హ్యాపీ.
ఇంకా అట్రాక్ట్ చేస్తారు మీరు.
ఇంకోటి
చెప్పండి.
అదే, ఆ విధంగా అదే అట్రాక్ట్ అవుతుంది, అలా అవుతుందండి. నేను అదే విధానం వెళ్తున్నాను. ఆ, అంటే ప్రతిరోజు ఆ షాడ్ అని ఉండేది ఇది వరకు. ఆ మూమెంట్ అంతా హ్యాపీ మూమెంట్ ఉంటుంది. కొంచెం ఒక నెగిటివిటీ అనేది రావట్లేదు.
Excellent.
అదే ఆ, ఇంట్లో ఇంట్లో బయట అది అదే కావాలి కదండి ప్రతి ఏ, మనిషికి, ప్రతి లైఫ్లో.
Excellent. Yes.
ఆ, అది ఆ- ఆ రూట్లో కొంచెం నేను ప్రయత్నం చేస్తున్నానండి. అది మీ ఈ దీని ద్వారా, మెడిటేషన్ ద్వారా, మీ ద్వారా చేస్తాను మీకు.
Divine blessings to you.
చాలా Thank you thank you madam, thank you.
Definitely you will achieve everything. All the miracles వస్తుంది.
మీ మీకు శ్రీనివాస్ గారికి అందరికీ చాలా very very thanks.
Divine blessings to you with lots and lots of love from me.
Thank you madam, thank you.
Lovely sharing. That's wonderful. అందరి కోసం ప్రే చేసుకుని రండి. Okay. Yes. Lovely. Next.
Hi madam.
నమస్తే మమత. Good morning. How you?
నమస్తే మేడం. Good మార్నింగ్.
చెప్పండి, ఎలా ఉన్నారు?
చాలా హ్యాపీగా ఉన్నాను.
హ్మ్.
నిన్న నైట్ మా వారు ఫైవ్ థౌజండ్ ఇచ్చారు.
మనీ మ్యాగ్నెట్ అయ్యారు మమతా గారు. కంగ్రాట్స్.
Thank you madam. చాలా హ్యాపీగా ఉంది.
అట్రాక్ట్ చేసి స్టార్ట్ అయినారు. ఎస్. ఇంకా ఎక్కువ అట్రాక్ట్ చేస్తారు.
ఆ, అవును, చాలా హ్యాపీగా అనిపించింది.
Very nice. Divine blessings to you.
Thank you madam, Me blessings వల్ల.
Definitely. Divine blessings to you with lots and lots of love from me.
Thank you.
Lovely. Welcome. Next. Yes, Akhil, I think you came to share something. Yeah.
Good morning madam.
Very good morning. How are you? Tell me.
Very free madam, very free. చాలా పీస్‌ఫుల్‌గా ఉంది. ఆ మెడిటేషన్ మధ్యలో ఆహ్, మొత్తం బ్లాక్ ఔట్‌గా ఉంది. కానీ మధ్యలో ఏమో ఇట్లా ఆహ్, హార్ట్ లాగా కనిపించింది. మొత్తం బ్లాక్ కానీ హార్ట్ మాత్రం వైట్‌గా కనిపించింది.
Very nice. You're getting healed completely.
Yes madam.
Yes.
అలానే నాకు ట్రిపుల్ ఎయిట్ అని నోట్ కూడా వచ్చింది మేడం.
ఆహా! ఎంతమంది MONEY MAGNET అయ్యారు. Srinivas. Thank you Srinivas. <chuckles> All the credit goes to Srinivas.
All because of you.
Srinivas లేదంటే నేను లేదు.
Yes madam.
<chuckles> Yes. Yes.
Thank you madam for that.
Divine blessings to you dear. Divine blessings to you with lots and lots of love from me.
Thank you madam.
Beautiful sharing. Welcome. Yes. Who else? అందరూ మనీ మ్యాగ్నెట్ అయినారు ఈరోజు.
Good morning.
Yes Sriveni.
అమ్మా,
Good morning. Tell me, how are you?
good morning. Yesterday healing టైంలో నాకు మా ఇంట్లో డోర్ ఎంట్రన్స్ దగ్గర టూ డోర్స్ ఉంటాయి అనమాట.
Okay.
సింహదారం ఏదైతే ఉంటుందో ఎంట్రన్స్ టూ డోర్స్ ఉంటాయి. సో హీలింగ్ టైంలో నాకు మా ఆ, ఏదైతే లోపల డోర్ ఉందో అది ఓపెన్ ఉంది. బయట డోర్ కి సార్ట్ ఆఫ్ గ్రిల్ లాగా ఉంటుంది అనమాట, స్మాల్ గ్రిల్ ఉంటుంది.
Okay.
So దాంట్లో నుండి ఇక్కడ కూర్చొని ఉన్నాను. VENKATESWARASWAMY ఆ, ఉంటారు కదా, జ్యువెలరీ ఏం లేదు, బ్లాక్ ఫిగర్ అండ్ సింపుల్ గా అక్కడక్కడ షైనింగ్ లా ఉంటది కదా.
హ్మ్. హ్మ్.
నేను అంత VENKATESWARASWAMYకి మ్, అంతేమంట అంత ఎక్కువ చేయను. కానీ నాకు డోర్ దగ్గర వచ్చి నిల్చొని ఉన్నారు అన్నట్టు అనిపించింది. సో అయితే నేను ఇంకా మా వారికి చెప్పాను, నాకు ఇలా వెళ్ళాలని అని ఉంది అంటే, ఈ రోజు మేము చిలుకూరు వెళ్తున్నాము.
Oh, wow.
అండ్ నాకు నిన్న అనుకోకుండా నేను ఇస్కాన్కే డొనేట్ చేశాను నేను అన్నదానంకి అని చెప్పేసి.
Very nice. Very nice. You're totally connected now. You're getting healed completely.
Yeah!
I'm super happy for you.
And gratitude కూడా అమ్మా, ఆహ్, మా ఓల్డ్ కార్ ఉంది కదా, దానికి మేము ఉన్న అంటే తెలిసినప్పటి నుండి నేను బాగా గ్రాటిట్యూడ్ చెప్పుకుంటుండే.
Okay.
అందరికీ కరెన్సీ నోట్స్ అంటే మా అక్కకి, ఆహ్, మా ఫాదర్కి అందరికి వచ్చాయి కదా, నేను నాకెందుకు రావట్లేదు అంటే యూజువల్గా నేను ఎప్పుడు ఎక్కువ కరెన్సీ అంటే అంత జీపే పేటిఎం వచ్చినప్పుడు ఎక్కువ యూజ్ తెచ్చుకోవట్లేదు కదా.
ఓకే.
ఉన్నప్పుడైనా సరే ట్రై చేస్తాను, అది గోల్డ్ నోట్స్ ఏవైనా ఉన్నా అక్కడ అంతా చెక్ చేశాను. కానీ ఎప్పుడైతే ఓల్డ్ కార్ సెల్ చేసామో దానికి బాగా గ్రాటిట్యూడ్ చెప్పుకున్నాను. అది వెళ్తూ వెళ్తూ నాకు అన్ని ఒకటే బండల్లో అన్ని నోట్స్ రావడం నాకు అది చాలా హ్యాపీ అనిపించింది. ట్రిపుల్ ఎయిట్ అంటే five eights, triple eight, triple nine అన్ని ఒకటే దాంట్లో వచ్చాయి అసలు.
<chuckles> Oh wow!
అంటే ఎవ్రీడే నేను గ్రాటిట్యూడ్ చెప్పుకుంటున్నాను అవి తీసుకొని.
Congrats. You are a money magnet. Thank you, Srinivas.
yeah అమ్మా.
Thank you. All the credit goes to Srinivas. Thank you. So many money magnets he created here this morning. <chuckles> For Srinivas, this is. <chuckles> Thank you. Lovely and super happy day today. Wow. You all are making my day. ఇలాగే హ్యాపీగా ఎవ్రీ సెషన్ నేను చేస్తా పోతాను. Yes, Deepti, good morning.
Good morning ma'am.
Tell me, how are you?
Very good ma'am.
Yes.
వాళ్ళ సెషన్ చాలా బాగుంది మ్యామ్. అండ్ నాకు లైక్ ఆరెంజ్ కలర్ లైట్ కనిపించినట్టు అనిపించింది మ్యామ్. అండ్ నిన్న నేను మా సిస్టర్ బయటకు వెళ్ళాను మ్యామ్.
Okay.
తను పేమెంట్ చేస్తుంది, బట్ ఆ పేమెంట్ ట్రాన్సాక్షన్ అవ్వట్లేదు. So I gave the money షాప్లో.
Okay.
తర్వాత instantly like I asked her like once check trying for me, like నాకు పడుతుందో లేదో ఒకసారి చెక్ చేయండి. వెంటనే నాకు పడిపోయింది. లైక్ నేను వెంటనే ఇచ్చిన మనీ నాకు వెంటనే రిటర్న్ కూడా వచ్చేసింది అప్పటికప్పుడే.
<laughs> What did Srinivas tell you? When మీరేం చెప్తారో అలాగే జరుగుతుంది. వెంటనే రావాలి అని చెప్పారు కదా! You got it.
నేను తర్వాత ఈ మనీ అఫర్మేషన్స్ చేసుకున్నాను మ్యామ్. లైక్ నేను స్పెండ్ చేసిన మనీ నాకు రిటర్న్ అవ్వాలి అనేసి తర్వాత మళ్ళీ స్పెండ్ I mean affirmation చెప్పుకున్నాను మళ్ళీ.
వచ్చిందా?
But instant
Even I attracted.
అవును.
Instant, not even delay.
అదే
See that. See the Connectivity, see the energy.
Delay లే- మేము అక్కడ షాప్ నుంచి ఇంకా బయటకు కూడా రాలేదు. అప్పుడే I mean ఓనర్కి I mean ఆ షాప్లో పే చేయడానికి అది ట్రాన్సాక్షన్ అవ్వలేదు కానీ నాకు చేయంగానే వెంటనే పడిపోయాయి.
How happy you were కదా ఆ moment లో.
<laughs>
You feel like jumping. I do that. నేను కూడా I spend some five thousand rupees. Immediately I got it back. Instantly. I was super happy. Yes, జరుగుతుంది.
So happy.
Lovely sharing. Be blessed dear.
Thank you,
Have a blessed day. Divine blessings to you with lots and lots of love from.
thank you, thank you ma'am. I'm sorry, please thank you, love you ma'am.
Thank you, dear. I love you too. I love you. Such a wonderful session today. Super Vijayalakshmi. You are doing a good job కదా. I'm happy for myself. అప్పుడే మీ అందరి హ్యాపీనెస్ నేను చూడొచ్చు. Excellent, excellent. Yes, you next. Yes, ఎవరైనా షేర్ చేసుకోవచ్చు. I'll, I'll share something. ఈరోజు when I was going for a walk in the morning, power పోయింది. I could able to see the road. Then it just clicked me. I'm sorry, power. Please forgive me. Thank you. I love you. I felt very bad. ఎప్పుడు గుర్తుపెట్టలే. ఆ, నువ్వు ఆటోమేటిక్గా ఉన్నావు కదా, I took it for granted అలా అనిపించింది నాకు. నేను చెప్తాను ఫర్ that power, నేను నిన్ను I took you for granted. I'm so sorry. నేను గుర్తుపెట్టలేదు. నేను నిన్ను నువ్వు ఉండవని యూస్ చేస్తానే ఉండాను నేను. ఇప్పుడు నాకు అర్థమైంది, because I'm connected to the divine. ఇప్పుడు నాకు అర్థమైంది. ఇంక మీద రోజు నేను ఎప్పుడెప్పుడు చూస్తాను, ఎప్పుడెప్పుడు యూస్ చేస్తాను, నేను thank you చెప్తాను అని చెప్పేసి I was chanting, I'm sorry, please forgive me, thank you, I love. Not even few times I wanted to ఆ రోడ్ ఎండ్ వరకు పోయి టర్న్ చేయాలి కూడా. It's quite dark. Few times, no max, not even eleven times I'm thinking. అంత లోపల పవర్ వచ్చేసింది. Then I realise, ఇంక మీద నీకు రోజు నేను చెప్తానని. So I was feeling happy. అది ఫోకస్ చేయొచ్చు కదా ఇంక మీద. వా- మనం ఏం చెప్ చేస్తామో మన పేరెంట్స్ కూడా ఆ ఉన్నారు, పేరెంట్స్ ఆ ఉన్నారు, సో what కదా. నో, ఒకరోజు ఆ, వాళ్ళు మన దగ్గర లేదంటే కూడా, కండ్లు చూడలేదంటే కూడా ఎక్కడ అంటాము కదా. సో దానికి మీరు ముందరే గ్రాటిట్యూడ్ చెప్పండి. నువ్వు ఉన్నావు, ఇవన్నీ చేస్తావు, I love you. ఏమీ వద్దు, జస్ట్ I love you చెప్పండి. So I learn that lesson today.
ఈ రోజు నుంచి I'm going to thank the power throughout my life time. Throughout my life time ఒకసారి at least I'm going to thank thank you power చెప్తాను. సో మీరు కూడా అలాగే చెక్ చేయండి. Something will be there in your life every day and you can learn more things. I learn. Yes, నాకన్నీ తెలుసు అలా కాదు. Even today I'm learning and I will learn. And ఎవరి దగ్గర నుంచి లెర్న్ చేస్తాను, ఏమైనా రా ఉండొచ్చు, I will learn. That's it for today. Yes, who's next? This is my sharing. చెప్పండి మీరు కూడా ఏమేమి ఉందో. నీళ్ళకి, electricity, whatever we're getting, please be grateful. I think over to Srinivas.
Good morning each and everyone.
Good morning sir.
Morning sir.
The big boss వచ్చారు. <laughs>
Good morning. Good morning.
Thank you, thank you, thank you. Good morning each and everyone. చాలా మంది మనలో బిఫోర్, ఇప్పుడు కాదు, సండే అంటే ఉదయం తొమ్మిదింటికి పదింటికి పది గంటలు లేచేవారు, అవునా కాదు?
అవును.
అవును సార్.
ఎర్లీ మార్నింగ్ ఎవరు లేస్తారు? ఓన్లీ Success.
మేమే sir.
Early morning అసలు ఎవరు లేస్తారు? Only successful people, business people, business people మాత్రం లేస్తారు నిద్ర, అవునా?
మేము.
అవును sir.
అవును.
ఈ సెషన్ ఎర్లీ మార్నింగ్ జాయిన్ వాళ్ళు అందరూ లేస్తారంటే వీళ్ళందరూ successful people and business people, right or wrong?
Right sir.
Right.
So so me life style మీరే చేంజ్ చేసుకుంటున్నారు, ఎవరే కాదు, మీకు మీరే. సో పవర్ ఎక్కడ ఉంది? మీలో ఉంది, అవునా కాదు?
Correct sir. Correct correct sir. ఇది మాత్రం కరెక్ట్.
నేను ఫస్టే చెప్పా, మీరు విజయలక్ష్మి వాళ్ళతో కనెక్ట్ అయ్యారు కానీ అందరూ హీరో అవుతున్నారు, మనీ మ్యాగ్నెట్తో కనెక్ట్ అయ్యారు కానీ మనీ మ్యాగ్నెట్ అవుతారు, అవునా కదా? అవుతున్నారు. డయాబెటీ అందరికి వస్తున్నాయి కదా?
చెప్పారు సార్ మీరు.
వస్తాయి, వస్తాయి, ఇంకా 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 వస్తాయి. ఇప్పుడున్న ప్రతి ఒక్కరు కూడా సూపర్ సక్సెస్ అవుతారు, అందులో డౌట్ లేదు. అఖిల్ గారు, మీకు త్రిబేట్ నోట్ వచ్చింది కాబట్టి ఈ రోజు నుంచి ఆ త్రిబేట్ నోట్ చూస్తూ టెక్నాలజీ వల్ల ఎంత లాభం అంత లాస్ కూడా ఉంది. చాలా మంది ఎప్పుడైతే మనకి గూగుల్ పే, ఫోన్ పే వచ్చినాయో ప్రజలకు అదే వాడుతున్నారు. క్యాష్ ఎవరు చూడట్లేదు, పట్టుకోవట్లేదు. దాన్ని పట్టుకున్న ఫీల్ అయితే కొన్ని డబ్బులు వస్తాయి. కర్రీ పాయింట్లో ఇరవై రూపాయలు కర్రీకి గూగుల్ పే, హోటల్ ధర టీ పది రూపాయలు టీకి గూగుల్ పే, చికెన్కి గూగుల్ పే, మటన్కి గూగుల్ పే, పది దానికి గూగుల్ పే చేయండి, కాదట్లేదు. బట్ ఏంటంటే అమౌంట్ మాత్రం మెయింటైన్ చేయండి, క్యాష్ లిక్విడ్ క్యాష్ మెయింటైన్ చేయండి. మన విజయలక్ష్మి ఐదు వేలు ఖర్చు పెట్టారు, వన్ అవర్లో నాకు ఐదు వేలు వచ్చేసింది. నాకు ఫోన్ చేసి చెప్పారు, ఆవిడ షేరింగ్స్ నాకు నా షేరింగ్స్ ఆవిడ చెప్పుకుంటాం కాబట్టి. అలాగే మన ఏదో ఒక ఐటమ్ పాత వస్తువు ఉన్నప్పుడు అది పోయి పంపే ముందు అది కారు కావచ్చు, బైక్ కావచ్చు, దాని గార్డెన్ చెప్తే ఖచ్చితంగా డబ్బులు వస్తాయి. ప్లస్ అంతకంటే మంచిది మనకు వస్తుంది. ఎగ్జాంపుల్ మన శ్రీవేణి గారు వచ్చినట్టు.
మీ దగ్గర పాత బైక్ ఉంది, మీకు నచ్చలేదు, అది ఎక్స్చేంజ్ చేసే ముందు ఎంతకాలం నాకు నువ్వు ఉపయోగపడ్డావు, thank you so much, నేను మా నిన్ను ప్రేమగా పంపిస్తున్నాను, నాకు ఎంతకన్నా మంచి బైక్ రావాలని చెప్పండి, నేను కోరుకున్న బైక్ నీకు వస్తుంది షూర్. అలాగే నేను చాలా మంది చెప్పి చాలా మంది దొరుకుతున్నారు కదా జాబుల కోసం ప్లస్ బిజినెస్ కోసం, మీకు అందరికీ చెప్పేది ఎవరికైతే ఇంకా స్టిల్ జాబ్ రాలేదు, ఎవరికైతే బిజినెస్ ఇంకా సక్సెస్ కాలేదు, ఎవరికైతే అనుకున్న కోరికలు ఇంకా నెరవేరలేదు, మీరు అందరూ ఏం చేయాలంటే ప్రతి బుధవారం day by day day by day day by day money attract చేస్తాం. అది టాప్ సీక్రెట్, చాలా మంది చేస్తారు. మీరందరూ మొదలు పెట్టండి. బుధవారం నాడు మాత్రమే పెట్టాలి. బుధవారం లేదా బిజినెస్ సక్సెస్ అవుతుంది, క్లయింట్స్ పెరుగుతారు. ఎంతలా అంటే మీరు ఎక్స్పెక్ట్ చేయలేరు అనమాట. అలానే ఎంతకాలం చేయాలి, జీవితాంతం కాదు. మీ బిజినెస్ మీరు బిజీ అయ్యేంతవరకు చేస్తే చాలు, మీ జాబ్లో మీరు జాయిన్ అయ్యేంతవరకు చేస్తే చాలు. ఆ తర్వాత అమౌంట్ పంపండి, మరి వాళ్ళ PhonePe number Google Pay number, అప్పుడు అమౌంట్ ఫార్వర్డ్ చేయండి ఎవ్రీ మంత్, సరిపోతుంది. ఆటోమేటిక్గా జాబ్లో జాబ్ వస్తుంది, జాబ్ ఉన్న వాళ్ళకి ప్రమోషన్ వస్తుంది, బిజినెస్ క్లయింట్ లేదు బిజినెస్ క్లయింట్స్ వస్తారు, వాళ్ళకి కలిసి ఇంకా బిజినెస్ డెవలప్ అవుతుంది. మా ఫోకస్ నా బిజినెస్ ఆల్ ఓవర్ ఇండియాలో స్ప్రెడ్ చేయాలి. మా ఫోకస్ నా బిజినెస్ ఆల్ ఓవర్ ఇండియాలో స్ప్రెడ్ చేయాలి. నేను లోన్ కన్సల్ట్, నాకు ఓన్ బిజినెస్ ఉంది కదా, సో అదే నేను చేస్తున్నాను. నేను సక్సెస్ అవుతాను కానీ మీకు చెప్తున్నాను. నేను ఏదైనా జనరల్గా ఎవరైనా సరే ఏదైనా చెప్తే నమ్మరు, అందులో నేను మహామొండి, ఎవరు చెప్పినా సరే నమ్మను. నేను చెప్పిన నమ్మ సాధారణ నమ్మను, నేను నేను చేస్తూ వస్తాను. ఒకసారి సక్సెస్ అయితే నమ్మను, ఒకసారి ఏమో ఏమో బై లక్క అయిందేమో అనుకుంటాను. అలాగా ఫోర్ are five days నేను చేసి చూసి నచ్చిన తర్వాత నమ్మిన తర్వాతే నేను మీకు చెప్తున్నా. సో ఈరోజు పాటించండి. అలాగే జాహ్నవి గారు, మీకు లక్కీగా జాబ్ వచ్చింది పార్ట్ టైం జాబ్, మీ ఫస్ట్ శాలరీతో ఎంతమంది అమౌంట్ గుళ్ళో ఇవ్వండి, అలాగే మీ పేరెంట్స్ గారికి గిఫ్ట్ ఇవ్వండి. సారీగా చేసేసారు, క్యాష్ వద్దు, గిఫ్ట్ ఇవ్వండి. యూనివర్సల్ లా ప్రకారం మనకి ఏది వస్తుంది, గిఫ్ట్ ఇస్తే మనకి గిఫ్ట్ వస్తుంది. ఓకేనా? సో జాబ్ కావాలన్నా, వ్యాపార సక్సెస్ కావాలన్నా, క్లయింట్స్ కావాలన్నా, ఏదైనా కోరిక మనసులో కోరిక నెరవేరాలన్నా ప్రతి బుధవారం
ఆ శ్రీనివాస్ గారు మాట్లాడొచ్చండి. Good morning ma'am. Madhavi Madhavi Chandra.
ఆ మాట్లాడి మాట్లాడి మాధవ్ గారు మాట్లాడండి, చెప్పండి మాధవ్ గారు.
గుడ్ మార్నింగ్ విజయలక్ష్మి గారు, గుడ్ మార్నింగ్ శ్రీనివాస్ గారు.
Very very good morning అండి,
Good morning, good morning. చెప్పండి.
కరెక్ట్ చెప్పారు మ్యామ్, బిగ్ బాస్ అని అది చెప్దామని చేశాను.
హ్యాపీ మార్నింగ్ చెప్పండి.
వాయిస్ ఒక్కటే వినపడింది, voice
Thank you thank you thank you.
Voice voice ఒక్కటే వినపడిద్దండి. టాస్కులు ఇస్తారండి బుధవారం అటెల్లు ఇటెల్లు.
ఇది చెయ్యాలండి, ఎందుకంటే విజయలక్ష్మి గారిది నాది ఒకటే ఫోకస్ అండి, మన గ్రూప్ లో ప్రతి ఒక్కరు సక్సెస్ అవ్వాలి.
లేదు మ్యామ్ కి చెబుదామని బిగ్ బాస్ అని బాగా నవ్వు వచ్చింది అప్పుడు.
So ఆ big boss చంద్ర గారు,
Thank you ma'am. మీ మీ వల్ల మేమందరం షైన్ అయితున్నాము.
Thank you. Thank you.
Chandra గారు
నేను సెకండ్ బిగ్ బాస్ అండి. నేను కనపడను.
నేను క- నేను కాదు పేరిచ్చింది, గ్రూప్‌లో ఉండేవాళ్ళు.
మన
సారీ, నేను కాదు.
ఇ- ఇచ్చి- ఓ గ్రూప్ లో ఉండేవాళ్ళ అండి.
గ్రూప్‌లో మీలాగా. అవును.
కరెక్ట్ చెప్పారండి ఎవరో గాని.
నన్నే నన్ను కూడా గ్రూప్‌లో ఉండేవాళ్ళే సెలెక్ట్ చేసింది. శ్రీనివాస్‌ని కూడా ఇలాగే చెప్పింది.
అవునా మ్యామ్?
గ్రూప్‌లో ఉండేవాళ్ళు, నేను క్రెడిట్ తీసుకున్నాను.
ఓకే, ఎవరు చెప్పారో కానీ కరెక్ట్ చెప్పారుగా మ్యామ్. కరెక్ట్ అది.
<laughs>
ట్రూ. <laughs>
శ్రీవేణి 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 నేను బర్త్డే చేస్తున్నారు కదా,
ఆహాహా. <laughs>
నేను బర్త్డే శ్రీవేణి అండి.
అదే అండి, నేను కాశీ జర్నీలో ఉన్నా. రేపు క్లాస్ వింటాను విన్నాను ma'am. Thank you ma'am.
నేను హీల్ చేశాను.
చంద్ర గారు,
Don't worry.
ఆ thank you ma'am. నమస్తే అమ్మా. నమస్తే.
నమస్తే.
చంద్ర గారు
మీరు ఎప్పుడు హండ్రెడ్ ఇయర్స్ మీ ఇద్దరు ఇలానే చెప్తూ ఉండాలి. <laughs>
తప్పకుండా అండి. నా target one not five years అండి చంద్ర గారు.
తదాస్తు తదాస్తు తదాస్తు.
Thank you, thank you, thank you,
Thank you.
<laughs>
Thank you. Thank you.
Thank you ma'am. అందరికీ thank you అండి గ్రూప్ లో. Bye bye.
Bye bye.
thank you. Happy journey, divine blessing to you.
Thank happy journey. Yeah!
Thank you, thank you అండి. Thank you.
Thank you Jasim గారు, thank you Chandra గారు.
Yes. Thank you Srinivas. And thank you each and everyone.
Thank you అమ్మా and Srinivas.
Divine blessings to each and everyone. See you all tomorrow. Have a blessed day and come with the miracles of.